అందరికీ నమస్తే. మా ట్రాక్టర్ ఆయన అయితే నిన్న నుంచి ఫోన్ చేస్తే ఇవాళ పొద్దున్న వచ్చిండు. ఆరు గంటలకు వస్తున్నాడు, ఏడు గంటలకు వచ్చిండు. మా తాత నేను అయితే ఆయన కాపు కాసుకుంటూ కూర్చున్నాం అప్పటి నుంచి. మీరు చూస్తారు కదా, మా తాతనైతే మడికి ఫస్ట్ నీళ్ళు పెట్టి బురదకు దున్నిపించి తర్వాత ఇట్లా ఎల్లిగడ్డ దున్నిపిస్తుండు. ఇట్లా దున్నిపిస్తే ఆ పొలం అంతా సాఫ్గా నీట్గా అవుతుంది. మీరు చూస్తున్నారు కదా, ఒక చిన్న గడ్డిపోస కూడా లేదు. పొలం అంతా లెవెల్గా చూడడానికి ఇట్లా చాలా మంచిగా ఉంది. ఆ ఫస్ట్ బురదకు దున్నిపించి తర్వాత కల్టివేటర్ వేయించి తర్వాత రోడ్ వేటర్ వేపిస్తుండు. ఆ పొలం అయితే మంచిగా నీట్గా రెడీ అయిపోయింది. ఎంత మంచిగా ఉందో చూడు, ఒక మైదానం లెక్క, ఒక ప్లే గ్రౌండ్ లెక్క ఉంది. మా ట్రాక్టర్ నేను చూపిస్తా. బెండకాయ చెట్లు కొంచెం ఆకుకూరలు అలుపుతా, ఖర్చుల చేతుల ఖర్చులకి అని చెప్తుండు. ఆవులతోని కొంచెం ఇబ్బంది అవుతుంది, ఆవులు అమ్మేస్తా, ఈసారి కూరగాయల పంట పెట్టి మంచిగా ఉంటే నెక్స్ట్ కంటిన్యూ చేస్తాను అయితే చెప్తుండు. ఆ తాతదే ఇంకో బోరు, మేము ఇట్లా ఆయనే నీళ్ళు పెట్టుకుంటాం. మా తాతకు మంచిగా దున్నమని చెప్తుండు, ఇంకో ఇట్లా ఓ అని చెప్తుండు మా తాత. తాత చాయ్ తాగినావా? మాట్లాడే. చాయ్ తాగినట్టు నిజంగా తాగినావా? నిజంగా పళ్ళు తోమినావా నువ్వు? అగో మళ్ళీ చాయ్ ఇప్పుడు తాగినా అంటుండు మా తాత. ఏడు గంటలకు వచ్చిన ట్రాక్టర్ అయినా మంచి అయితే ఇంకా కురుస్తుంది. ఈ ఎండ్ల ఏడన్నా ఒకటి చిన్న చిన్న గడ్డిపోసలు ఉంటాయి అయితే తీసేసి మడవేటేసిన. మాది ఎట్లా వస్తుందో చూడాలి చాలు. ఇంకా పాలు విండలేనైతే దయాకర్ రెడ్డి బిల్లా బిల్లా సిగ్గుపడుతుంది దయాకర్ అన్న. దమ్ము దమ్ము చేస్తాడు రమ్మంటేనైతే ఏదో పుణ్యానికి వచ్చి దున్నట్టు చేస్తుండు. రెండు రెండు సార్లు వేసిండు మా తాత. నా పని అయిపోయింది అని పాలు పోసి వస్తా అని పోతుండు. అర్ధగంట అయిందంట ఒక మడి. ఈ మడి అంతా అర్ధగంట అంటే ఎనిమిది వందల రూపాయలు, గంటకు పదిహేను వందలు అంటే రఫ్గా చెప్తున్నా, ఏడు వందల యాభై ఎనిమిది వందలు అనమాట. ఈ మలరా మలరా అని చెప్తున్నా మా తాతనైతే. అన్నా ఇట్లాగేని ఇప్పుడు మన దాంట్లోకి అయితే డ్రాగన్ ఎంటర్ అవుతుంది. ఎప్పటిదాకా దుంతుడో ఏమో చూడాలి. మంట పెట్టేసి అంతా మంట పెట్టేసా అన్నా మొత్తం మొరల్లో పోండి ఇట్లా మంచిగా దున్ను. మా తాతనైతే పాలు వెనుకొని పోతుండు. ఎన్ని ఎన్ని అవుతున్నాయి తాత పాలు? ఆ షేర్ అవుతుంది అని అబద్ధాలు చెప్తుండు, అబద్ధాలు చెప్తాడు ఈ తాత నాకు అన్ని.
మా ట్రాక్టర్ అయితే పోతుండు దున్నికి. మనం అయితే ఇదంతా మంట పెట్టేద్దాం స్పాట్లో. ఇంకో ఈ చెత్త ఉంది ఇదంతా, ఇదంతా ఇట్లా మంట పెట్టేస్తే రేపు పొద్దున ఏ చెట్లు పెట్టినా కానీ దోమ ఇట్లా పురుగులు ఏమైనా ఉంటాయి కదా చిన్న చిన్నవి ఇన్సెక్ట్స్, అవన్నీ ఉండకుండా ఇక్కడ గుడ్లు పెట్టకుండా అయితే ఉంటాయి. ముఖ్యంగా దోమలు. స్టార్ట్ అయింది, మనం టైం చూసుకోవాలి, లేకపోతే కిందికి మీద చేస్తాడు మా అన్న. మా డాడీ బర్రెలకాడిది అంతా గడ్డి తీసి వేస్తుండు. కరెక్ట్ ట్రాక్టర్ వచ్చిన టైంకి వేసిండు. ఇదేమో మంతలేదు, పొగ వస్తుంది అంట. నేను ఏం చేయాలి ఇప్పుడు? ట్రాక్టర్ అయినేమో గోడకు వచ్చిండు, ఇది ఉంటేనేమో చీద అవుతట్టుంది. ఇట్లా వచ్చింది ఇప్పుడున్న పరిస్థితులలో. జై జయకరణ్.
మధ్యాహ్నం టైం అయితే ఒకటవుతుంది, ఫుల్ ఆకలి అవుతుంది విపరీతంగా. మా ఇలా ఏమేమి వెరైటీస్ మీకు చూపిస్తా, ఒక్క నిమిషం. ఎగ్, పెరుగు, కొబ్బరి పచ్చడి, వైట్ రైస్. ఇట్లా మంచిగా పని చేసిన తర్వాత అన్నం తింటే ఎంత తిన్నా పోతూనే ఉంటుంది. మనం ఒక అర్ధ షేర్ బియ్యం తినేది షేర్ బియ్యం తింటాం. ఎండలు జర ముదిరినాయి, ఎండ కొడుతుంది. నిన్న మొన్నటి దాకా నెత్తి మీద తువాలు వేసుకోకున్నా కానీ ఏం కాకపోతుంది, కానీ ఇప్పుడు టవాలు వేసుకోకపోతే చెమటలు వస్తున్నాయి, ముఖానికి ఎండ ఎక్కువ కొడుతుంది. మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే వేడి వాతావరణంలోనే ఎక్కువ ఆరోగ్యంగా ఉంటాడు. చల్ల చల్లగా ఉంటే మనిషి మెత్తబడిపోతట్టుండు. తర్వాత భాగం చూద్దాం. తిన్న తర్వాత మనం మన పని కొనసాగిద్దాం. ఇప్పటివరకు నేను పొద్దున ట్రాక్టర్ దున్నిపోయినాక ఏం పని చేసినా అనేది తొందరలో చూపిస్తా. టైం అయితే మూడు అవుతుంది. మా తాతతో ఫస్ట్ ఒక ఐదు విత్తనాలు పెడుతున్నాము. మా తాతకు దర్గాదేవుడు వస్తాడు, మా తాత చేతితో పెడితే మంచిగా వస్తుందని మా అమ్మనైతే ఆగే మా తాత చేతిని పెట్టమని చెప్పింది. మా తాత ఫస్ట్ ఒక ఐదు విత్తనాలు అయితే పెడుతుండు. మేము పెట్టే విత్తనాలు అయితే యూనివేజ్ అంబిక ఎఫ్ వన్ హైబ్రిడ్. ఇది కేజీ వచ్చేసి ఫైవ్ థౌసండ్, కానీ మనం కంపెనీలో తీసుకున్నాం కాబట్టి మనకు చాలా తక్కువ రేట్లు వచ్చినాయి. ఇట్లా మొత్తం ఇట్లా భోజనాలు చేసుకొని భోజనాలు అయితే పెడుతున్నాము. నేను, మా అమ్మ, మా మనియాడు, మా అక్క నలుగురం అయితే విత్తనాలు అయితే పెడుతున్నాము. మొత్తం ఆరు కేజీలన్నర వరకు అయితే విత్తనాలు ఉన్నాయి. వన్ అండ్ హాఫ్ ఎకర్ వరకు అయితే మంచిగా వర్త్ వస్తాయి. మిగతావి ఏమైనా వేరే పెడదామని అయితే ప్లాన్ చేస్తున్నాం. ఎండాకాలం బెండకాయలు చాలా మంచిగా వస్తాయి కాబట్టి రేట్ ఉండదు కాబట్టి ఒక ఎకరంన్నర పెడదామని అయితే ప్లాన్ చేస్తున్నాం. చెప్పు యాదగిరి తాత, ఇప్పుడు పెడితే మంచిగా వస్తాయా? పెట్టినావా విత్తనాలు? ఇప్పుడు పెడితే మంచిగా వస్తాయా? ఇంకా
అటుపడి కాడికి పెట్టిన ఆడ పెట్టిన.
మా వాళ్ళు అయితే విత్తనాలు పెడుతుర్రు. ఆడ పెట్టిన కట్ చేసింది మా మనిగాడు విత్తనాలు పెడుతున్నావు. నవ్వురా మని ఒకసారి నవ్వుతుండు, సిగ్గుపడుతుండు. ఇట్లా భోజనాలు లేకుండా పెడదాం అనుకున్నాం కానీ భోజనాలు వేయాల్సి వస్తుంది. ఇట్లా మంచిగా భోజనాలు చేసుకుని అయితే భోజనాలకు పెడుతున్నాం, వాటర్ పెట్టడానికి ఈజీగా ఉంటుందని. పిల్లలు పిల్లలు ఉన్నాయి ఎట్లా మొలుస్తాయని అంటుంది మా అమ్మ, కానీ మొలుస్తూనే ఉంటాయి.
యాదగిరి తాతలు అంత పిల్లలు లేవు.
యాదగిరి తాతలు ఈ పిల్లలు.